YSR జిల్లా జమ్మలమడుగులో సచివాలయ ఉద్యోగులు లంచావతాలుగా మారిపోతున్నారు. వృద్ధులకు అందాల్సిన పింఛన్లపై కమిషన్లకు కక్కుర్తి పడుతున్నారు. ప్రతి పింఛన్దారులు 300 రూపాయలు ఇవ్వాల్సిందేనని పట్టుబట్టి మరీ వసూలు చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే 16వ వార్డు సచివాలయ కానిస్టేబుల్ భారతి వార్డులో 46 పింఛన్లను పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలోనే పింఛన్దారులు ప్రతి ఒక్కరూ తనకు 300 రూపాయలు లేని పక్షంలో పెన్షన్ ఇవ్వనని చెప్పారు. తనకు లంచం ఇవ్వకపోతే భవిష్యత్తులో వారికి పెన్షన్ రాకుండా చేస్తానని బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితులు మీడియాకు తెలిపారు. ఇలాంటి లంచావతారులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
అంతా వేయండి నా, ఇంకేముందిలే, ముండా మునిగినాక వేయండి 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 వేయండి, అంతే కదా.
తప్పదు కదా, మా పని మేము చేసుకుంటాం.
10 10 ఇస్తుందిరా, నాలుగు మాటలు ఇస్తాను.
మా మీతో పెన్షన్ పోతుంది.
పింఛని పోతుంది, పింఛని పోయినా నాకు సంబంధం లే, రేషన్ కార్డు పోయినా నాకు సంబంధం లే అంటారు.
అవును, వెరిఫికేషన్ జరుగుతుంది కదమ్మా, వెరిఫికేషన్ జరుగుతుంది కదా అందరికీ, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. మరి జరిగినప్పుడు మనమేం చేస్తాం?
గవర్నమెంట్ తీసేసినప్పుడు ఎవరు ఏం చేయలేరు మేడం. మీరు వాళ్ళని భయపడిన అవసరం లేదు.
మేమేంటి బెదిరిస్తాము? వాళ్ళు బెదిరిస్తారు నా వాళ్ళు. అవునులేమ్మా, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు కదా
వాళ్ళతో ఫైట్ చేయండి.
ఎవరిని అడగాల? ఇప్పుడు జనాలే కదా తీసుకుంది, జనాలతోనే కదా మాట్లాడేది.
అయ్యేటైతే అది
ఖచ్చితంగా 10 10 ఎంత ఇస్తాను, 10 10
ఆ రోజు మేము తక్కువ చేసినావా?
కరెక్ట్గా ఇచ్చినావు.
తీసుకున్నామమ్మా 300.
సార్ ఒకరిని చెప్పేది వినండి తర్వాత.
మీరు చెప్పండి ముందు, ఎందుకు తీసుకున్నారు 300?
సార్, నా పెన్షన్ డబ్బులు వేరే వాళ్ళు తీసుకున్నారు సార్.
అవన్నీ కాదమ్మా, మీరు డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
నేను ప్రింటర్లు స్కానర్ల కోసమే తీసుకుంది.
అవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ చెప్పలేదు కదా తీసుకోమని. చెప్పిందా?
నేను ఇచ్చేసాను కదా సార్ డబ్బులు.
అది కాదు మేడం, మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
సార్ ఒక్కసారి కాయండి, ఇంకా నేను రాను.
300 పట్టుకొని ఇస్తానంటే మేము వద్దన్నాము.
ఎవరమ్మా?
భారతి
ఎవరు, ఏం పేరు, ఆమె పేరు, ఏం చేస్తుంది ఆమె సచివాలయంలో?
సచివాలయం చేస్తాను సార్. నేను మీరు తీసుకోకుంటే ఇప్పుడు ఇస్తాను, రేపు నెల వచ్చేటప్పుడు నాకు సంబంధం లేదు, బియ్యం కార్డు పింఛను పోయినా నాకు సంబంధం లేదు అంటాను.
మా మరిది ఇంకొక రెండు కాళ్ళు లేవు, ఆ పిల్లలకి పట్టుకున్నారు, 600 పట్టుకున్నారు. అని నేను మాకు ఇంట్లో పోతాను చెప్పి నేను పని చేసుకున్నాను, నేను అన్నోళ్ళు పసి పని చేసుకున్నాను. ఇంకా నేను చెప్పిన పట్టుకొని ఇచ్చినా నేను ఇచ్చినారు, ఇంకా నేను తీసుకోలే,
ఇప్పుడు ఎందుకు ఇవ్వడంలో మీకు డబ్బులు ఇచ్చిందా ఇవ్వలేదా?
ఇంకా ఇయ్యలే, నాకు ఇయ్యలే, ఇంకా
ఏమనింది?
అసలు నువ్వు తంబేనే వేసినావా?
వాళ్ళకి ఇచ్చింది.
నువ్వు తంబే వేసినావా?
నేను ఇయ్యలేదంటలే,
మీతో ఏమని చెప్పి ఏమని మాట్లాడింది?
తంబేనే వేసినావా నువ్వు?
నేను మీకే కాంటలేవా?
మీ వాళ్ళ దగ్గర 600 డబ్బులు తీసుకుందా?
వాళ్ళ దగ్గర 600 తీసుకున్నారు.
ఒక్కొక్కరికి కాదు మా తల్లి, ఒక్కొక్కరు 300 తీసుకుంది.